ప్రశాంతంగా ముగిసిన పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు గురువారం ప్రశాంతంగా ముగిశాయి.
అన్న, నన్ను మంచిగా కవర్ చేయి.
ఏ న్యూస్లో వేస్తావా?
ఉం?
ఏ మనం లేదు.
మమ్మల్ని చేయరు సార్.
లైన్ లైన్.
కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓటు వినియోగించుకోవడం జరిగింది. ప్రజాస్వామ్యంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి గ్రాడ్యుయేటు, ప్రతి టీచరు ఈ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడి తనకు నచ్చినటువంటి అభ్యర్థిని ఎన్నుకొని మనకు ఉపాధ్యాయులకే కావచ్చు, ఉద్యోగులకే కావచ్చు, మిగతా పట్టభద్రులకు కూడా సేవ చేసే భాగ్యం కల్పించే అభ్యర్థిని మనం ఎన్నుకున్నట్లయితే మనందరికి కూడా మంచి సేవ చేసి మన ఎదుగుదలకు ఉపయోగపడతారని ఆశిస్తున్నాను.
భాగ్యం.
నా పేరు బొమ్మ సురేష్, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లాలోని చెప్పాల ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను నా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.